ప్రభువునందు ప్రేమైనటువంటి దేవుని బిడలారా, దేవుడు మనలందరినీ ప్రేమించి ఈ శ్రేష్టమైన దివ్యమైన సమయాన్ని దేవదేవుడు మనందరికీ దయచేసినందుకు మనతో, మనలో, మన మధ్యలో ఉన్న యేసయ్యకి నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నా. మీ అందరికీ happy Christmas, merry Christmas, Christmas శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఈరోజు మనం క్రీస్తు పుట్టుక ఏమిచ్చింది అనే అంశాన్ని చూడబోతున్నాం. క్రీస్తు పుట్టుక ఏమిచ్చింది అన్న ఈ అంశం మత్తయి సువార్త 1వ అధ్యాయం 1 నుంచి 16 వచనాలలో మనం చూడబోతున్నాం. ఇందులో మూడు ప్రాముఖ్యమైన విషయాలు మనం చూడబోతున్నాం. అందులో మొదటిది, క్రీస్తు పుట్టుక జీవమిచ్చింది. రెండోది, క్రీస్తు పుట్టుక పరిశుద్ధతనిచ్చింది. మూడోది, క్రీస్తు పుట్టుక కుమారత్వం ఇచ్చింది. ఆ మూడు విషయాల మీద ఈరోజు మనం దేవుని వాక్యాన్ని వినబోతున్నాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, కొద్ది నిమిషములు నీ వాక్యము మేము వింటూ ఉండగా మా మనస్సు అటు ఇటు పోకుండా వాక్యం మీద మా మైండ్, మనస్సు నిలిచేలాగా మాతో మాట్లాడమని తండ్రి, నీ కుమారుని స్వారూప్యం మాకిమ్మని, క్రీస్తు స్వారూప్యములో రోజురోజు రూపాంతర చెందుటకు సహాయము ఆత్మదేవుని ద్వారా కలుగునట్లు కృప అనుగ్రహించుమని ఈ ప్రార్థన యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. దేవుని బిడ్డలారా గమనించండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయం 1 నుంచి 16 వచనాలలో మనకు కనెను, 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 కనెను అనే మాట కనబడుతుంది. అయితే ఆదికాండం 5వ అధ్యాయం 1 నుంచి 32 వచనాల్లో మృతి పొందెను, మృతి పొందెను, మృతి పొందెను అనే మాటలు కనబడుతున్నాయి. అంటే దీని అర్థం మొదటి ఆదాము ద్వారా అందరూ మృతి పొందారు, కడవరి ఆదాము ద్వారా అందరూ అంటే నమ్మిన వారందరూ బ్రతికించబడ్డారు. ఇక్కడ కనెను అంటే అర్థం జీవము, అక్కడ మృతి పొందెను అని అంటే అర్థం మరణము. మొదటి ఆదాము ద్వారా అందరము చనిపోయాం, భేదమేమియూ లేదు, అందరను పాపం చేసి, పాపం వల్ల వచ్చు జీతము మరణం. కాబట్టి భూప్రపంచములో చిన్నలేమి, పెద్దలేమి, వృద్ధులేమి, ఐశ్వర్యవంతులేమి, గొప్పవాళ్ళేమి, అందరూ కూడా మొదటి ఆదాము ద్వారా ఏమైపోయారు? చనిపోయారు. ఇక్కడ మరణం అంటే అర్థము ఎడబాటు. ఎవరితో ఎడబాటు? దేవునితో ఎడబాటు. అలాంటి ఎడబాటును యేసుక్రీస్తు పుట్టుక తిరిగి మళ్ళీ దేవునితో ఏమి ఏర్పాటు చేసింది? సంబంధము. దాన్ని మన వాడుక భాషలో జీవము అన్నారు. ఒక చెట్టు ఎండిపోతే మరణం అంటారు, అది పచ్చగా ఉంటే జీవము అంటారు. పచ్చగా ఉంది అని అంటే జీవముంది అని అర్థం, జీవముంది అని అంటే పచ్చగా ఉంది అని అర్థం. అంటే దేవునితో సంబంధం ఉంది అని అంటే జీవం ఉందని అర్థం, జీవం ఉంది అని అంటే దేవునితో మనకు సంబంధము ఉంది అని అర్థం. కాబట్టి తెగిపోయిన సంబంధాన్ని ఆ జీవము ద్వారా దేవునితో మన సంబంధాన్ని ఇవ్వడానికి, సహవాసాన్ని ఇవ్వడానికి యేసయ్య ఈ లోకములో పుట్టాడు. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక రాజుగారి భవనంలోకి ఒక భిక్షగాడు ప్రవేశించాడు. ఎలా ప్రవేశించాడు? అందరి కళ్ళు కప్పి ప్రవేశించాడు. రాజుగారు బహు కోపముతో భిక్షగాడి వైపు చూస్తూ, ఇది సత్రమా? మరి ఏమనుకుంటున్నావు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? ఇక్కడ ఎందుకున్నావు అన్నాడు రాజుగారు. అప్పుడు భిక్షగాడు బహు మృదువైన స్వభావముతో లేక మాటతో, రాజా, సత్రం అంటే ఏంటి అన్నాడు. రాజు అన్నాడు, సత్రం అంటే కొంత సమయం ఉండి వెళ్ళిపోయేది అన్నాడు. అప్పుడు భిక్షగాడు అడుగుతున్నాడు, రాజా, మీ ముత్తాత ఎంతకాలం ఉన్నాడు? కొంతకాలం. మీ నాన్న, మీ తాత, మీ నాన్న నాన్న తాత ఎంతకాలం ఉన్నాడు? కొంతకాలం. మీ నాన్న ఎంతకాలం ఉన్నాడు? కొంతకాలం. మరి నువ్వెంతకాలం ఉంటావు? కొంతకాలం. అలాంటి దానికి ఇదంతా నాదే నాదే అని ఎందుకు పడిచేస్తున్నావు?
మళ్ళీ ప్రశ్న, మరి నువ్వు కూడా ఏదో ఒక రోజు వెళతావు కదా, ఎక్కడికి వెళతావు? నువ్వు రాజువు కదా, నువ్వు రాజ్యాన్ని పరిపాలిస్తున్నావు కదా, ప్రజలకు దీనికి సమాధానం చెప్పగలవా? రాజు సమాధానం చెప్పలేకపోయాడు. ఈ భూమి మీద మనిషి పుట్టింది మొదలుకొని చనిపోయేంత వరకు ఈ లోక సంబంధమైన విషయాల మీద మనసు కలిగి ఉన్నాడు, కానీ భవిష్యత్తు మీద మనిషికి మనసు లేదు. వై? ఎందుకని? భవిష్యత్తు గురించి చెప్పేవాళ్ళు లేరు. సరే విందాము అంటే దాని మీద సరైన అవగాహన లేదు. కాబట్టి యేసయ్య పుట్టుక ఉన్న అద్భుతమైన అంతరార్థం ఏంటంటే, అసలు భవిష్యత్తు అంటే ఏంటో తెలియచేయడానికే యేసయ్య పుట్టాడు. ఎందుకు పుట్టాడు చెప్పండి? యేసయ్య భవిష్యత్తును తెలియచేయడానికి. ఎందుకంటే ఆయన పరలోకం నుండి దిగివచ్చాడు గనుక పరలోకం ఎలా ఉంటుందో చెప్పగలిగిన వాడు యేసు ప్రభు ఒక్కడే. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ లోకం నుండి పరలోకానికి వెళ్ళాలంటే మనకేం కావాలి? జీవం. యేసు ప్రభు ఏమన్నాడు? నేనే అంతే. కాబట్టి పరలోకానికి వెళ్ళాలి. భవిష్యత్ అంటే మనిషి ఈ భూమిని దేంతో పోల్చడం జరిగింది? సత్రం. అంటే ఎక్కువ కాలం భూమి మీద మనం ఉండం. ఏదో ఒక రోజు మనము సత్రములో ఉన్నవాడు వెళ్ళిపోతాడా, అక్కడే ఉంటాడా? సత్రం అంటే అర్థం ఏంటి? ఆ రాత్రి లేక కొంత సమయం విశ్రాంతి తీసుకొని వెళ్ళిపోవాలి. ఈ భూమి మీద కొంతకాలం ఉండి వెళ్ళిపోవాలి. కానీ వెళ్ళిపోతాము అని ఒకవేళ తెలిసినా ఎక్కడికి పోతామో మనకు తెలియదు. అయితే సాక్షాత్తు ఈ దేవుడు యేసు ప్రభు ఎందుకు భూమి మీద పుట్టాడు అంటే, మనిషి ఈ లోకం తర్వాత పరలోకములో అడుగు పెట్టడానికి మనకు జీవం ఇవ్వడానికి పుట్టాడు. మళ్ళీ ప్రశ్న, అసలు జీవం అంటే ఏంటి పాస్టర్ గారు? యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం ఏం చెప్తుందంటే, ఆ జీవం ఎలా వస్తుందో చెప్తుంది. నా మాట విని
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
మొదటి ఆదాము ద్వారా ఎక్కడున్నాం? మరణములో. కడవరి ఆదామును నమ్మితే ఎక్కడికొస్తాం? అంతేనండి. ఈ జీవం మనకి ఎలా వస్తుంది అని అంటే కేవలం యేసు ప్రభువుని నమ్మడం అంతే. ఆ నమ్మకము నిన్ను మరణములో నుండి జీవములోనికి దాటింపచేస్తుంది. జీవం యొక్క మొదటి పని నేర్చుకున్నాం. ఏంటి జీవం యొక్క మొదటి పని?
పాపి అని గుర్తించడం. ఎన్నన్నా మంచి పనులు చేయి, నేను నా క్రియల మూలంగా నేను మంచిదాన్ని కాను, నేను మంచివాడను కాను. మరి నేను ఎట్టా మంచిదాన్ని అయ్యాను, నేను ఎట్టా మంచివాడనయ్యాను? యేసుప్రభు అంటాడు, మంచివాడు ఒక్కడే. ఆ మంచివాడైన యేసు ప్రభును నమ్మబట్టి, ఆ మంచివాడైన జీవం మనలోకి రాబట్టి, ఆ జీవం దేవుని దృష్టికి మనల్ని మంచివాడిగా మార్చింది. అంతేగాని క్రియల మూలంగా మనము మంచి వాళ్ళము కాము. జీవం యొక్క రెండో పని చెప్తాను, చదువు పాప. యోహాను రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
దేవుని మూలముగా పుట్టిన ప్రతివానిలో ఆయన బీజము నిలుచును గనుక.
జీవం ఎవరిలోకి వస్తుందో వాడు తిరిగి జన్మించాడు. ఇక్కడ తిరిగి జన్మించింది ఆత్మ, శరీరమా? Good answer. శరీరం కాదండి. నికోదేముకి ఇది అర్థం కాక రెండో మారు మళ్ళీ తల్లి గర్భములో నుండి ఎలా వస్తాడు అన్నాడు. ప్రభు అన్నాడు, ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మిస్తే తప్ప వాడు పరలోక రాజ్యములో ప్రవేశించ. నీరు అంటే వాక్యం. సో దేవుని వాక్యము ఆత్మకు ఏమిస్తుంది? గుడ్ ఆన్సర్, బాగా చెప్పారు. నేను చెప్పు మాటలు ఆత్మయు జీవమునై ఉన్నవి. కాబట్టి ఇక్కడ గమనించండి, ఆసక్తిదాయకమైన విషయం, మన అంతరంగ పురుషుడు తిరిగి జన్మించినప్పుడు ఆయన జీవం మనలో ఉన్నప్పుడు మనము పాపము చెయ్యము. అది తెలుగులో సరిగ్గా లేదు, గ్రీకులో వాడు పాపములో కొనసాగా లేడు. సరే, నెంబర్ 3, జీవం ఏం చేస్తుంది? చదువు పాప, యోహాను సువార్త 6వ అధ్యాయం 40వ వచనం.
కుమారుని చూచి ఆయన యందు విశ్వాసముంచు ప్రతివాడును నిత్య జీవము పొందుటయే నా తండ్రి చిత్తము. అంత్యదినమున నేను వానిని లేపుదును.
విన్నారండి? ఈ జీవము ఈ పని ఏంటటండి? ఈ శరీరం మట్టిలో కలిసిపోయిన ఆత్మ తాను పంపిన దేవుని దగ్గరికి వెళుతుంది. వినండి, ఆ ఆత్మలో ఏముందండి? గుడ్ ఆన్సర్, జీవముంది. మళ్ళీ ప్రశ్న, మనము నాటిన విత్తనం భూమిలోకి వెళ్ళగానే ఏమవుతుంది? చచ్చిపోతుంది. చచ్చిపోయిన తరువాత ఏమవుతుంది? దానిలో ఉన్న బీజం మొలకై బయటికి వస్తుంది. బాగేనండి. ఈ విత్తనం అనే శరీరం మట్టిలో కలిసిన తరువాత అది 100 ఏళ్ళైనా, 200 అయినా, 1000 అయినా, 2000 అయినా, 10,000 సంవత్సరాలైనా ఆ క్రీస్తు యొక్క జీవం మళ్ళీ మనల్ని పైకి భూమిలో నుంచి పైకి లేపుతుంది.
ఇది జీవం యొక్క మూడో పని. మొదటి జీవం పని ఏంటి? రెండు జీవం పని ఏంటి? కొనసాగనివ్వదు. మూడు జీవం పని ఏంటి? ఈ పాప శరీరం మట్టి మట్టయిపోయిన తర్వాత మళ్ళీ మహిమ శరీరముగా ఈ జీవం పైకి లేపుతుంది. అప్పుడు ఆ శరీరములో పాపమేమియు ఉండదు. పాపపు తలంపులు, పాపపు కోరికలు, పాపపు ఇచ్చలు, కామ క్రోధ మదమచ్చరాలు ఏమీయు ఉండవు. పాపముతో ఇక జోలేమియు లేకుండా ఆ జీవము మనలని పరిశుద్ధులుగా ఒకరోజు పైకి లేపబోతుంది. క్రీస్తు పుట్టుక ఏమిచ్చింది ఏమండి? ఫోర్త్ వన్, జీవం యొక్క నాలుగో పని ఏంటి? యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనం.
అందుకు యేసు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును.
బ్రతికి నా యందు విశ్వాసముంచువాడు ఎన్నటికీ చనిపోడు.
బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికీ చనిపోడు.
ఈ జీవము నిత్యము నిన్ను జీవింపచేస్తుంది. ఈ జీవము ఇక ఎన్నడూ మరణాన్ని జోలికి, అంటే మరణం దగ్గరికి పోమిక మనం. ఫిఫ్త్ వన్, జీవములో ఉన్న ఒక ప్రత్యేకత. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 16వ వచనం.
నశించు వారికి మరణార్థమైన మరణపు వాసనగాను, రక్షింపబడు వారికి జీవార్థమైన జీవపు వాసనగాను ఉన్నాము.
ఏ వాసనటండి? జీవపు వాసన. జీవం వాసన వస్తుందా? పువ్వు వాసన వస్తుంది, సెంటు వాసన వస్తుంది. జీవం వాసన వస్తుందా? వినండి, సెంటు ముక్కుకు వాసన, పువ్వు ముక్కుకి వాసన, కానీ జీవపు వాసన ఆత్మకి. దేవుని బిడ్డలారా, రక్షింపబడు వారికి అది ఏమిటట? జీవపు వాసన. నశించే వారికి ఏంటట? మరణపు వాసన. ఎంత అద్భుతంగా ఉంది. ఓకే అండి, పార్ట్ 1 అయిపోయింది. ఏంటది? క్రీస్తు పుట్టుక ఏమిచ్చింది? అయిపోయింది. పాయింట్ 2, రెండో అంశానికి వస్తున్నామండి. రెండో సబ్ అంశం ఏంటంటే క్రీస్తు పుట్టుక పరిశుద్ధతనిచ్చింది. హోలీ, హోలీ, హోలీ. దేవుని పిల్లలారా జాగ్రత్తగా వినండి. మనం మత్తయి సువార్త మొదటి అధ్యాయం 3 నుంచి 6 వచనాలు చదివినప్పుడు అక్కడ నలుగురు స్త్రీలు కనబడతారు. మొదటి స్త్రీ తామారు, రెండో స్త్రీ రాహాబు, మూడో స్త్రీ రూతు, నాలుగో స్త్రీ బత్షెబ.
మొదటి స్త్రీ చెడిపోయింది, రెండో స్త్రీ చెడిపోయింది, మూడో స్త్రీ అన్యురాలు, నాలుగో స్త్రీ చెడిపోయింది. ఇలాంటి చెడిపోయిన ఆ వంశవృక్షములో నుండి ఎవరొచ్చారు? ప్రశ్న. మొత్తం ఎన్ని గోత్రాలు ఉన్నాయి? 12. యోసేపు మరియమ్మలు వీళ్ళిద్దరూ. యోసేపు ఏ గోత్రం నుండి వచ్చాడు? మరియమ్మ ఏ గోత్రం నుండి వచ్చింది 12లో? ఇద్దరు యూదా. కానీ చిన్న చిన్న చెప్పండి, ఒకే చెట్టుకు రెండు కొమ్మలు. సొలొమోనులో నుంచి యోసేపు వచ్చాడు, నాతానులో నుంచి మరియమ్మ వచ్చింది. ఇప్పుడు ప్రశ్న, అలాగైతే ఈ వంశవృక్షములో నుండి వచ్చిన మరియమ్మకు వారి పాపం అంటిందా అంటలేదా? Yes or no? Yes or no? అదే వంశవృక్షములో నుండి మరియమ్మ వచ్చింది కదండి. మరి వాళ్ళ పాపం, ఆ చెడిపోయిన స్త్రీల యొక్క పాపం అంటిందా అంటలేదా? మళ్ళీ ప్రశ్న, మరి మరియమ్మ గర్భములో మరియమ్మలో పాపం ఉంటే మరియమ్మ గర్భములో నుండి వచ్చిన యేసు ప్రభుకి ఆ పాపం అంటిందా అంటలేదా? ఏమబ్బా అంత గట్టిగా చెప్తున్నారు? ఈరోజు ప్రపంచానికి అర్థం కాని గొప్ప అర్థమైందండి మర్మం ఇదేనండి. అందరికీ తెలిసిందేంటి? నార్మల్ జన్మ. బట్ జీసస్ది నార్మల్ జన్మ కాదు. యేసు ప్రభు జన్మలో ఒక ప్రత్యేకత ఉంది. అదేంటో ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను, చాలా జాగ్రత్తగా వినండి. మరియమ్మలో ఉన్న పాపం యేసు ప్రభుకి అంటకుండా ఎట్లా పుట్టాడో చెప్పబోతున్నాను, వినండి. ఒక భార్యాభర్తలు ఉండేవారు, వాళ్ళకి పిల్లలు లేరు. వీళ్ళు ఏం చేశారంటే డాక్టర్ను సంప్రదించారు. డాక్టర్ గారు ఒక సలహా ఇచ్చాడు. ఏమని సలహా ఇచ్చాడంటే, మీ ఇద్దరు ఎగ్గ తీసి ఇంకొక స్త్రీ గర్భములో పెట్టి ఆ బిడ్డ పెరిగాక ఆమె కన్నాక మీకు బిడ్డనివ్వడం మీకు అంగీకారమేనా అన్నారు.
సరే, ఓకే అని ఒప్పుకున్నారు. ఒక అద్దె గర్భాన్ని తీసుకున్నారు, అంటే ఒక స్త్రీని తీసుకున్నారు. ఆ స్త్రీలో ఈ భార్యాభర్తల ఎగ్గు పెట్టారు గర్భసంచులు అంటే అండకోశంలో. ఆ ఎగ్గు ఫలదీకరణ చెంది 10 నెలలు నిండాక బిడ్డ పుట్టాడు. తీరా చూస్తే ఆమెకి ఎయిడ్స్ ఉంది. ఎవరికి? ఆ అద్దె గర్భం తీసుకున్న ఆమెకి. ఇప్పుడు నా ప్రశ్న, ఆ ఎయిడ్స్ పుట్టిన బిడ్డకు వచ్చిందా రాలేదా? బా, ఏం గట్టిగా చెప్పారు. ఎందుకని? ఆ ఎగ్గు ఆమెది కాదు. ఇప్పుడు చెప్తా వినండి. లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనం. లూకా సువార్త 1వ అధ్యాయం 35వ వచనం.
దూత, పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను.
ఆగండి. సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును.
కమ్ముకొనును.
నోట్ this point ఎవరన్నారు. ఇక్కడ సర్వోన్నతుని శక్తి అంటే మరియమ్మ గర్భములో దేవుడు పెట్టిన ఎగ్గు. కొట్టండి చప్పట్లు. Praise the Lord. అందుకే పుట్టబోవు శిశువు ఎవరండి? పరిశుద్ధుడు, సర్వోన్నతుని కుమారుడు. అందుకే కీర్తన గ్రంథం 2వ కీర్తనలో ఏముందో తెలుసా? నేను నిన్ను కంటిని అని ఉంది. ఎవరిని? యేసయ్యని. సాక్షాత్ ఈ మాట ఎవరన్నారండి? దేవుడు అన్నాడు, నేను నిన్ను కంటిని. తల్లిదండ్రులు ఏమంటారు? నా కొడుకు, నా కూతురు అని ఎప్పుడు అంటారు? కంటే కదా. అలాగే ఈ ఎగ్ హోలీ స్పిరిట్ పరిశుద్ధాత్మ శక్తితో తయారయ్యింది కనుక ఆ శిశువు ఎవరండి? పరిశుద్ధుడు. కాబట్టి యేసు ప్రభు పుట్టుకలో ఏమీ లేదండి, పాపం లేదు. అందుకే సర్వ పాప పరిహారో రక్త ప్రోక్షణ ఆవశ్యకం తదరక్తం పరమాత్మే పుణ్యదాన బలియా. అంటే మానవుడి యొక్క జన్మ పాపం, కర్మ పాపం, పితరుల పాపం, భవిష్యత్ పాపం పోవాలి అని అంటే భగవంతుడు ఈ లోకానికి రావాలి. ఎందుకంటే దేవుడు ఆత్మ స్వరూపి. దేవునికి మనలాగా శరీరము లేదు. అలాంటి దేవుడు మన పాపాలు తీసివేయాలంటే ఆయన ఏమి ధరించాలి? శరీరం ధరించాలి. తదరక్తం పరమాత్మే. ఆ రక్తం ఎవరిదై ఉండాలి? దేవుడిదై ఉండాలి. అప్పుడు ఏమవుతుంది? సర్వ పాప పరిహారం జరుగుతుంది. సో క్రీస్తు పుట్టుక మనకు ఏమిచ్చింది? పరిశుద్ధత.
ఎలా వచ్చింది మనకు ఆ పరిశుద్ధత? అపొస్తలుల కార్యము 15:9 ప్రకారము విశ్వసించుట వలన. ఎవరిని విశ్వసించుట వలన? యేసుక్రీస్తుని. ఆయన నా కొరకు ఈ లోకములో జన్మించాడు, నా పాపాల కొరకు ఆయన సిలువలో మరణము చెంది మూడో దినమున లేచాడు అని నమ్మిన వానిలోనికి ఏమొచ్చింది? పరిశుద్ధత. దీన్నే ఇంగ్లీషులో పొజిషనల్ శాంక్టిఫికేషన్ అని అంటారు, స్థాయపరమైన పవిత్రకరణ. పాయింట్ 2, పరిశుద్ధత వల్ల రెండో ప్రయోజనం చెప్తానండి. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 4, 5 వచనాలు.
ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణము ఇక ఉండదు.
చూసారా, ఈ జీవము ఏం తీసేసిందండి? దుఃఖం, మరణాన్ని తీసివేసింది. ఈ పరిశుద్ధత ఇక ఎన్నడూ నిన్ను మరణం చూడనివ్వదు, ఇక ఎన్నడూ నిన్ను ఏడిపించనివ్వదు. ఏమండి, పాపం ఉన్నంత కాలం మనిషి ఏం చేస్తూనే ఉండాలి? ఏడుస్తూనే ఉండాలి. దేవుని పిల్లలారా, నీవు నేను మనమందరం యేసుక్రీస్తును నమ్మడం ద్వారా ఏం పొందాం? పరిశుద్ధత. నెంబర్ 3, మూడో ప్రయోజనం. ఈ పరిశుద్ధత వల్ల మూడో ప్రయోజనం ఏంటి పాస్టర్ గారు? చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. మత్తయి సువార్త 5వ అధ్యాయం 8వ వచనం, ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనం. ప్రకటన 5:8 అంటుంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు.
హృదయ శుద్ధి గలవారు ధన్యులు.
మనము కన్నులారా మన దేవుణ్ణి మనం చూడబోతున్నాము. మిట్ట మధ్యాహ్నము సూర్యుణ్ణి ఎవ్వరు ఈ కన్నులు చూసి బ్రతకలేరు. కానీ కోటి సూర్యుల కాంతి కంటే అధిక కాంతి కలిగిన దేవుణ్ణి ఈ కన్నులతో చూడకపోయినా మన అందరినీ ఆయన పరిశుద్ధత ఇచ్చి మనల్ని పరిశుద్ధపరిచాడు. అందుకే బైబిల్ చెప్తుంది, పరిశుద్ధత లేకుండా ఎవ్వరు ఆయనను చూడలేరు. ఈ పరిశుద్ధత ఒకరోజు దేవుణ్ణి చూసేటట్టు నిన్ను నన్ను దేవుడు చేయబోతున్నాడు. పార్ట్ 2 అయిపోయిందండి. పార్ట్ 3, మూడో అంశానికి వస్తున్నాను, లాస్ట్ అంశం, కుమారత్వం. చదువు పాప. మత్తయి సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనంలో
అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి.
అబ్రహాముకు దావీదు కుమారుడు అవుతాడా? Yes or no? అబ్రహాముకు దావీదు కుమారుడు అవుతాడా? Yes or no? సరే, మీ ముత్తాతకు నువ్వు కూతురు అవుతావా? మరి ఇక్కడ ఏమనుంది? కొడుకనుంది. మనకెవరు? వాళ్ళకవుతారు. వాళ్ళకు అవుతారని ఎక్కడుందండి బైబిల్లో? ఆదికాండం 48వ అధ్యాయం 5వ వచనం.
ఇదిగో నేను ఐగుప్తునకు నీ యొద్దకు రాకమునుపు ఐగుప్తు దేశములో నీకు పుట్టిన నీ ఇద్దరు కుమారులు నా బిడ్డలే.
మీరు చెప్పండి, యోసేపు పిల్లలు యాకోబుకి ఏమవుతారు?
ఆ పిల్లలకు యాకోబు ఏమవుతాడు? మరి ఈయనేమంటున్నాడు ఆ పిల్లల్ని పట్టుకొని? నా కొడుకులు అంటున్నాడు. దీని అర్థం ఏంటంటే యూదా వంశవృక్షములో ఎవరు పుట్టినా ఆ పిల్లలు ఆ తండ్రులకు ఏమవుతారు? కొడుకులవుతారు. సరే, ఇది అటు పక్కన పెట్టండి. ఇప్పుడు ఆస్తికి వారసులు అవ్వాలంటే ఏం చేయాలి మనం అందరం? మా నాన్న ఆస్తికి వారసుని అవ్వాలంటే నేనేమవ్వాలా? కొడుకు అవ్వాలా. అలాగే పరలోక ఆస్తికి నువ్వు వారసురాలువు, వారసుడు. ఇక వారసురాలు ఉండరు, అందరూ వారసుడు, వారసుడు. స్త్రీలే. పరలోకములో అందరూ కుమారులే, ఇక కుమార్తెలు ఎవరు ఉండరు. ఎందుకంటే మనము దేవదూతల్లా ఉంటాం. దేవదూతల్లా అంటే అర్థం తెలుసు కదా ఇక మీకు. వాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి వీలు లేదు. ఇక ఇప్పటికే ఈ కుటుంబం, ఈ సంసారం, ఈ పిల్లలతో యాగలేక అల్లాడి ఆకులు మేస్తున్నాం. మళ్ళీ అక్కడికి వెళ్ళి ఈ గొడవ ఎందుకు? కాబట్టి ఈ గొడవ ఏముండదు పరలోకంలో. కాబట్టి don't worry, అక్కడ అందరము కుమారులమే. అర్థమైందా? ఎక్కువ లేడీసే పరలోకంలో ఉంటారు. ఎందుకంటే పురుషులు చర్చికి రారు కదా, వీళ్ళకి రిజర్వేషన్ ఇచ్చాడా దేవుడు? కాబట్టి అదేం లేదు. ఎవరైతే ఆయన నమ్మారో వాళ్ళందరికీ పరలోకంలో ఏముంది? ఆస్తి ఉంది. ఏనండి, బిడ్డ హాస్పిటల్లో పుట్టాడండి. ఇంటికి రాగానే బేబీ పౌడరు, బేబీ సోపు, దోమతారి, వాడికి పరుపు, వాడికి ఉయ్యాలు, వాడికి ఇక డాష్ డాష్ అన్నీ వాడికి తెలుసా మా నాన్న ఇన్ని చేసి అన్నీ సిద్ధపరిచాడని? వాడికి ఏమీ తెలియదు. నీవు పరలోకములో అడుగు పెట్టగానే నీ లైఫ్ లాంగ్ కావలసినవన్నీ నీ తండ్రి నీకు సిద్ధపరిచాడు. నీ లైఫ్ అంతా ఎంజాయ్, నీ లైఫ్ అంతా ఎంజాయ్, ఎప్పుడు ఆనందిస్తావండి. అందుకే అలాంటి ఆనందం లేకపోతే యేసు ప్రభు నమ్ముకోవడం శుద్ధ దండగా. ఇక ముగింపుకు వస్తున్నా. ఇప్పుడు నువ్వు దేవునికి ఏమైతే ఆ ఆస్తికి వారసురాలు అవుతావు? పరలోకంలో నీకు ఇల్లుంది, ఏడు ఇల్లు లేకపోయినా నో డౌట్. ఇక్కడ నువ్వు కొనుక్కున్న బంగారం ఇప్పుడు ఒక్క 8 గ్రాములు 50,000. రేపు నీ కాళ్ళ కింద బంగారం ఉండబోతుంది. నీ ఇంటిని దేవుడు మణులతో మాణిక్యములతో కట్టబోతున్నాడు. నీవు గ్రాండేట్తో గుమ్మం పెట్టుకోవాలంటే కనీసం 10,000. రేపు అక్కడున్న గుమ్మం గోల్డ్, ఇక్కడున్న ఇల్లు భూకంపం వస్తే క్రాకులు ఇస్తుంది, అక్కడున్న ఇల్లు క్రాకులు రావు. పర్మనెంట్ హౌస్, పర్మనెంట్ లైఫ్, అదంతా ప్రభు నీకు ఇవ్వబోతున్నాడు. ఈ భూలోకంలో డబ్బంతా పోగు చేసినా ఆ ఇల్లు నీకు రాదు, కొనుక్కోలేవు కూడా. అలాంటి ఇంటికి నువ్వు వారసురాలు, వారసుడు కాబోతున్నావు. ఎప్పుడు?
ఆయనకి నువ్వేమవ్వాలా? బిడ్డ అవ్వాలా. పాఠం సమాప్తం. అందరు లేచి నిలబడదాం. ప్రార్థన. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, దయగలిగిన మా యేసు స్వామి, పరమన విడిచి భూకి అరుదించి మానవాళి రక్షణార్థమై పశువుల తొట్టులో జన్మించి 33 సంవత్సరాలు జీవించి మానవుల కొరకు సిలువలో యజ్ఞమై మూడో దినమున లేచి నిన్ను నమ్మిన వారు ఈ జీవము, పరిశుద్ధత, కుమారత్వం పొందుకుంటారని నేటి పాఠములో వివరంగా చెప్పినందుకు నీకు మహిమ కలుగునుగాక. నేను నీ పిల్లలు నీ యందు విశ్వాసముంచి పరలోకం చేరే వరకు ఆ విశ్వాసములో కొనసాగి మీరిచ్చే ఆ గొప్ప ఐశ్వర్యమునకు వారసులు మగేటట్లు అందరినీ నిండారుగా దీవించండి. రక్షణ లేని ఈ బిడలకు రక్షణ కలుగునుగాక. మారు మనసు లేని బిడలకు మారు మనసు కలుగునుగాక. మారు మనసు పొంది రక్షింపబడి పడిపోయిన వారు తిరిగి లేపబడుదురుగాక. మారు మనసు పొంది ఎవరైతే బాప్తీసం ఇంకా తీసుకోలేదో బాప్తీసానికి సిద్ధపడుదురుగాక. అందరినీ కృపలో ఆనందించుదురుగాక. ఇలాగు దీవించమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము తండ్రి.